కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు చేస్తోందని 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కరరావు అన్నారు. గురువారం నగరంలోని దుర్గాలమ్మ గుడి వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగానే కార్పొరేటర్ విల్లూరి భాస్కరరావు మాట్లాడుతూ మేనిఫెస్టోతో యువతకు చాలా మేలు జరుగుతోందన్నారు. మేనిఫెస్టోతో వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారుల సంక్షేమానికి కూడా ఈ మేనిఫెస్టోలో ఎంతో లబ్ధి జరుగుతోందన్నారు.
మనం కావాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధి ప్రాంతంలో ఈరోజు చాలా శుభదినం. రాబోయేది నిజంగా సువర్ణయుగం. ఎందుకంటే హిందువులకి ఒక భగవద్గీతలాగా, ముస్లిమ్స్కి ఒక ఖురాన్ లాగా, క్రిస్టియన్స్కి ఒక బైబిల్ లాగా ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో భారత జాతి ఆంధ్రదేశంలో రాష్ట్రాన్ని నవనిర్మాణం జరగాలంటే ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో కులం, మతం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖంగా ఆనందంగా ఉండేందుకు ఒక చక్కటి మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. అటు యువతకి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళకి వ్యాపార అవకాశాలు కానివ్వండి, చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ, సుఖం, సంతోషంతో ఉండేందుకు రాబోయే రోజుల్లో చక్కని మేనిఫెస్టో రిలీజ్ చేసిన మా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో అఖండమైన మెజారిటీతో, బంపర్ మెజారిటీతో ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపోవడానికి అందరూ కూడా ప్రజలందరూ కూడా డిసైడ్ చేసుకున్నారు. అలాగే ఈ విశాఖపట్నం పార్లమెంట్లో నియోజకవర్గంలో 7 కాన్స్టిట్యున్సీలు కూడా అత్యధికమైన మెజారిటీతో అసలు వైఎస్ఆర్సీపీ చేసిన రాక్షస పరిపాలనకి కనీసం పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్క టికెట్ కూడా బోని కొట్టలేని విధంగా ఈ రోజు మొత్తం ప్రతి ఒక్కరు కూడా రేపు ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, రాబోయే రోజులు అత్యధికమైన మెజారిటీతో సుమారు 3 లక్షల మెజారిటీతో శ్రీభరత్ గారిని ఎంపీగా, అలాగే 50,000 మెజారిటీతో విశాఖ దక్షిణ నియోజకవర్గ కూటమి అభ్యర్థి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని గెలిపించబోతున్నామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, ఇంత చక్కని మేనిఫెస్టో రిలీజ్ చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు మా విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధి ప్రాంతంలో పాలాభిషేకం చేసి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు మేము మా వార్డు ప్రెసిడెంట్ శ్రీ బొత్స రాము గారు, అలాగే 35వ వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యొక్క చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉమ్మడి కుటుంబముగా మన శ్రీనివాస్ యాదవ్ గారికి ఈ దక్షిణ నియోజకవర్గం ఇచ్చినందుకు ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర అధ్యక్షుల వారు, అలాగే ఈవేళ పాలాభిషేకం దుర్గాల తల్లి ఎదుర్కొంటే పాలాభిషేకం చేసే దాతలు ఇప్పుడు మన కార్పొరేటరు భాస్కర గారికి, ముండం బాలాజీ గారికి, అలాగే ఇక్కడున్న సత్యమ బాంతి గౌరీ గారికి, కొల్లిరావణ గారికి, అలాగే మన సూరాపరా గారికి, ఇక్కడ వచ్చిన బూత్ ప్రెసిడెంట్లు, వార్డు మహిళా ప్రెసిడెంట్లు, యువత, మైనారిటీ ఎస్ఎస్ఎల్ అన్ని కమిటీల వారు కూడా పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా, పార్టీ ఆదేశాల ప్రకారంగా పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి కావాలనుకుంటే నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి అవసరం. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదాలు అందుకొని, అలాగే నరేంద్ర మోడీ ఆశీర్వాదాలుగా ఈ రాష్ట్రానికి అవసరము. ఎందుకంటే ఈ రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నప్పుడు కేంద్ర గవర్నమెంట్ మనకు సహాయ సహకారాలు అంతే ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం కాక ఈ వార్డులో 157 కోట్లు కట్టించాం, పూర్ణ మార్కెట్లో షెల్టర్లు వేయించాం, తర్వాత నిమ్మకాయల కోట్లు షెల్టర్లు వేయించాం, ఫిష్ మార్కెట్ కట్టించాం, ఇక్కడ సిఆర్ జనసలో బిల్లు కట్టించాం, ఈ రోడ్లు కూడా వేయించాం, శానిటైజేషన్, వెల్టరేషన్ అన్నీ కూడా కావాలనుకుంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అభివృద్ధి అయింది. కానీ ఈ పార్టీ వచ్చిన తర్వాత ఈ వార్డులో కానీ ఈ కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఇప్పుడు పెట్టే మేనిఫెస్టోలు మట్టుగా అందరికీ అందుబాటులో ఉండే పథకాలు, ఈ పథకాలు ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా, అనార్థికంగా, ఆర్థికంగా అంటే అందరికీ అవసరమయ్యి ప్రతి ఒక్క ఇంటింటికి అవసరము. ఈ ఒక్క అవసరాన్ని నిమిత్తం పెట్టి ప్రతి ఒక్కరు కూడా నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారంగా, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారంగా ఏ వ్యక్తినైతే దక్షిణ రోజు వరకు ఇచ్చారో శ్రీనివాస వంశీ యాదవ్ గారికి ఆయన మట్టు మంచి మెజార్టీ గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటే, అలాగే బాలకృష్ణ గారు అల్లుడు, ఎంవీఎస్ మూర్తి మనమడు, ఇక్కడ ఎంపీ భరతబాబు మంచి మెజార్టీతో సైకిల్ గుర్తు మీద ఓటేసి మీ అందరూ ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ, ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మా కార్పొరేటర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మహిళా, యువత, మైనారిటీ, ఎస్ఎస్ఎల్, బీసీఎల్ అన్ని కుటుంబీకులకి, తెలుగుదేశం కుటుంబీకులకి అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం.
సార్వత్రిక ఎన్నికలలో ఉమ్మడి పార్టీలు కలిపి నిన్నటి దినమున రిలీజ్ చేసినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోని చూసి ప్రజల యొక్క ఆర్శాతకాల మధ్య మరి మా విలవేల్పిన దుర్గాల తల్లి కరతాళ ధ్వనులతో ఈరోజు ఇక్కడ మరి స్థానిక కార్పొరేటర్ అయినటువంటి విల్లూరు భాస్కర్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన బొత్స రామిరెడ్డి గారు, మిగిలినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు 50 మంది యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేనిఫెస్టో తాలూకు అంశాలను ప్రజలందరికీ వివరించి ఇంతటి మంచి మేనిఫెస్టో తయారు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి మా వార్డు తరఫున, దక్షిణ నియోజకవర్గం తరఫున వంశీకృష్ణ గారిని గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే ఎంపీ అభ్యర్థిగా శ్రీ భరత్ గారిని సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పాలాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి మత్స్యకారులను ఉద్దేశించి సాధారణంగా గత సంవత్సరం వరకు కూడా 2 నెలలు వేట విరమణ సమయంలో మత్స్యకార భరోసాని 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు పెంచినటువంటి ఘనత ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. అలాగనే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా ఈ మత్స్య పరిశ్రమకి, మత్స్యకారులు ఎమ్మెల్యేగా ఉన్నా సరే మత్స్య పరిశ్రమకి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయాలు, అంటే యాక్సిడెంట్ అయితే ఆపరేషన్ చేసినట్టుగా యాక్సిడెంట్లు అయితే ఇచ్చారో తప్ప ఆ పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఏ విధమైనటువంటి పనిముట్లు కానీ, నావిగేషన్లు కానీ, ఏ విధమైన రిపేర్లు చేసుకోవడం కానీ, ఇంజిన్లు కానీ, వలలు కానీ గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం చేసినట్టుగా ఈ 2019 నుంచి 24 వరకు కూడా ఈ జరిగినటువంటి వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఇవ్వాల. కానీ రేపు 6వ తారీఖు 4వ తారీఖు నుంచి వచ్చిన రాబోతున్న ఈ ప్రభుత్వం మేము అందరికీ అన్ని సహాయాలు చేస్తాం, వాళ్ళు ఇవ్వలేని పనులు కూడా మేము చేస్తామని. ఎందుకంటే మత్స్యకారుల తరపున మాట్లాడే కారణం ఏంటంటే దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకార ఎమ్మెల్యేగా ఉండి చేయలేనివి ఈరోజు మత్స్యకారులు ఉద్దేశించి ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషదాయకము. డీజిల్, పెట్రోల్ ధరలు క్రమబద్ధీకరణ చేస్తామన్నారు. ఆ క్రమబద్ధీకరణ చేయడం వల్ల మొత్తం రాష్ట్రం అంతటికీ కూడా అన్ని రకాలు ఏ విధంగా రేట్లు పెరగకుండా చక్కటి పరిపాలన వస్తుందని చెప్పి మేము అందరూ కూడా ఎదురు చూస్తున్నాం.